ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ఎనభై ఐదో కీర్తన పన్నెండో వాక్యం. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమిచ్చును. నీతి ఆయనకు ముందు నడుచును, ఆయన అడుగుజాడలో అది నడుచును. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. చాలాసార్లు వినుంటాం. మరి ఉత్తమమైన దానిలోంచి ఉత్తమమైనదే కదా వచ్చుద్ది. నజరేతుల నుంచి మంచిదేదైనా రాగలదా అని ఫిలిప్పుని అడిగారు యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో. నజరేతు అది ఒక తిరుగుబాటు చేసే ప్రాంతం అని పెద్దలు చెప్పగా విన్నాను, నక్సలైట్లు లాగా. అందులోంచి మంచి ఏమొచ్చుద్ది? అది ఇదిగో మేము దేవుని కుమారుణ్ణి కనుగొన్నాము అని చెప్తే నజరేతులోంచి మంచిదేమొచ్చుద్దయ్యా? ఆయన నజరుడైనా అనబడ్డాడుగా. మంచిదానిలోంచి మంచే వచ్చుద్ది, చెడ్డదానిలోంచి చెడ్డది వచ్చుద్ది. మంచి చెట్టు మంచి ఫలాలు ఫలించుద్ది, కాని చెట్టు కాని ఫలాలు ఫలించుద్ది. తెలుసు ఇవన్నీ మనకి. మనలో నుంచి చెడు కార్యాలు వస్తున్నాయంటే మనం ప్రభువు బిడ్డలు అని మనతో అపవాది మాట్లాడి మనల్ని ముసుగేసి ఎంత చక్కగా నరకానికి తీసుకెళ్తాడు. మంచి చెట్టు అయితే మంచి ఫలాలే వస్తాయి, మంచి మాటలే వస్తాయి. దేవుని పిల్లలారా, మంచి ఉత్తమమైనది. గెరాసేనుల దేశానికి ప్రభువారు వెళ్తుంటే సేనాదెయ్యములు పట్టినవాడు అంటే చాలా సుమారుగా రెండు వేలు అంటారు పెద్దలు. అన్నీ ఒక మానవుడి శరీరంలో ఉన్నాయా? గమనించండి. అన్నున్నాయి, సుమారుగా రెండు వేలు అనుకుందాం. ఎన్నని అనుకొని చాలా, మేము చాలా మంది అని వాళ్ళు చెప్పారు. ఈ చాలామంది ఒక మనిషిలో నివసిస్తూ వాళ్ళు ఎప్పుడైనా గొడవ పడ్డారా? ఈ దురాత్మలో ఇతన్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించిన, ఇతని శరీరాన్ని గాయపరిచిన, సమాధుల్లో వాసం చేసేవాడు, దేవునికి వ్యతిరేకంగా జీవించేవాడు, వ్యతిరేకమైన అతని శరీరాన్ని మొత్తం కలిపి ఏకభావంతో, ఏక మనసుతో, ఐక్యతతో పనిచేసినాయి అన్ని వేలు దెయ్యాలు, అన్ని వేల దురాత్మలు. మందిరంలో ఎంతమంది ఉంటారు? కుటుంబంలో ఎంతమంది ఉంటారు? నలుగురు ఐదుగురు, లేకపోతే ఐదు ఆరుగురు ఒక కుటుంబంలో. పెద్ద కుటుంబాలు అయితే పదుల్లో. ఈ కొద్దిమంది ఐక్యతగా ఉంటారా? కొన్ని వందల దెయ్యాలు ఒక మనిషిలో ఉండి అవి పోటాడుకోకుండా ఏకత్వంగా ఉండి భిన్నత్వం లేకుండా, చాలా జాగ్రత్తగా గమనించండి, భిన్నత్వం లేకుండా ఒక మానవుడి యొక్క శరీరాన్ని ఎంత హింసించి బాధ పెట్టాలో, మానవాత్మను ఏ రీతిగా సంహరించి పాతాళం తీసుకెళ్ళాలని ప్రయాసపడతాయో అన్నీ కలిసి పనిచేస్తున్నాయి. మరి మనమండి మందిరంలో అలాంటి ఐక్యత ఉందా? దేవుని రాజ్యం సాతాను రాజ్యాన్ని కోల్చాలి అంటే సాతాను యొక్క రాజ్యం బలంగా పనిచేస్తుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ క్షణం కూడా. అయితే దేవుని యొక్క రాజ్యం స్థాపించబడటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న సంఘం కునికి నిద్రిస్తూ ఉంది. ప్రార్థన చేయాలంటే ఈ దినాల్లో చాలా బాధ అవుతుంది. ప్రార్థనా పరుల్ని కొందరినైనా తయారు చేయగలిగితే ఈ జన్మ ధన్యమైనట్టే. దేవుని పిల్లలారా, ఉత్తమమైనది ఐక్యతలో నుంచి వస్తుంది, సమాధానంలో నుంచి వస్తుంది. భూమి నీతిని మొలిపించును. భూమి అంటే మనమే. ఇజ్రాయేల్ని ప్రవచనంలో భూమి అంటారు, మానవులు కూడా భూమే. సముద్రం అన్యజనులు అంటాం. ఇది ప్రకటన గ్రంథంలో పరిభాషకు అర్థం. మనం అటు వెళ్ళకుండా ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. భూమి దాని ఫలమిచ్చును, నీతి మొలిపిస్తుంది, ఫలమిస్తుంది. ఎందుకు ఫలమిచ్చుద్ది అంటే యెహోవా ఉత్తమమైందని అనుగ్రహించేవాడు. నేను నీవు ఉత్తమమైన వాటిని మనలోంచి తీసుకొచ్చే వారంగా ఉన్నామా? ఖచ్చితంగా ప్రభువారు మనలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. దేవునికి వ్యతిరేకంగా చెప్పబడిన వాక్యంలోని సకల దుర్గుణాలు మనలో ఉన్నాయా? ఖచ్చితంగా అపవాది మనలో నివసిస్తున్నాడు. మన కనులు చూడగోడని చూస్తుంటే ఖచ్చితంగా కళ్ళల్లో సాతానుడు ఉన్నాడు. హృదయం చెడుగా ఆలోచిస్తుంటే ఖచ్చితంగా హృదయంలో సాతానుడు ఉన్నాడు, సందేహం లేదు. నోరు ఎట్టబడితే అట్ట మాట్లాడుతుందంటే దేవుని భయం లేకుండా ఖచ్చితంగా నోట్లో సాతానుడు ఉన్నాడు. చేతుల్లో కళ్ళల్లో కూడా అంతే.
వాడు తిష్టేసుకుని నుండి యేసయ్య వస్తే మొత్తం పారిపోతాయి, మొత్తం పారిపోతాయి. అప్పుడు మన జీవితంలో నుంచి అన్నీ ఉత్తమమైనవి వస్తాయి. అట్టి అభిషేకం మనందరి మీదకి పరిశుద్ధాత్మదేవుడు ప్రభువారి మహిమ కొరకు పంపునుగాక. Thank you and God bless you.